బీఆర్ఎస్ తో పూర్తిగా తెగదెంపులు చేసుకోవాలనుకుంటున్నారు కవిత. మండలి చైర్మన్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేయకముందే ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేస్తారనే ప్రచారం జరుగుతోంది. 2022 జనవరి 5న ఎమ్మెల్సీగా కవిత ఎన్నికయ్యారు. ఆమె పదవీ కాలం 2028 జనవరి 4 వరకు ఉంది. అయితే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఆ పార్టీలో కొనసాగడం భావ్యం కాదని ఆమె భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని అనుకుంటున్నారని చర్చ జరుగుతోంది. ఇదే విషయంపై కాసేపట్లో మీడియా ముందుకు రానున్న కవిత సస్పెన్షన్ పై ఘాటుగా స్పందించే అవకాశం ఉంది. పార్టీలోని కీలక నేతలపై మరిన్ని విమర్శలు కొనసాగించే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ తో పూర్తిగా తెగదెంపులు చేసుకోవాలనుకుంటున్నారు కవిత. మండలి చైర్మన్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేయకముందే ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేస్తారనే ప్రచారం జరుగుతోంది. 2022 జనవరి 5న ఎమ్మెల్సీగా కవిత ఎన్నికయ్యారు. ఆమె పదవీ కాలం 2028 జనవరి 4 వరకు ఉంది. అయితే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత కూడా పార్టీలో కొనసాగడం భావ్యం కాదని ఆమె భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని అనుకుంటున్నారని చర్చ జరుగుతోంది. ఇదే విషయంపై మీడియా ముందుకు రానున్న కవిత సస్పెన్షన్ పై ఘాటుగా స్పందించే అవకాశం ఉంది. పార్టీలోని కీలక నేతలపై మరిన్ని విమర్శలు కొనసాగించే ఛాన్స్ ఉంది. కవితపై బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బీఆర్ఎస్ పై తెలంగాణ జాగృతి కార్యకర్తలు ఫైర్ అవుతున్నారు. ఇక కవితపై కారు పార్టీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కవిత పోస్టర్లను బీఆర్ఎస్ ఆఫీసుల నుంచి తొలగిస్తున్నారు. ఇక ఇటు కవిత నివాసం దగ్గరకు చేరుకుంటున్న జాగృతి నేతలు కనీసం వివరణ అడగకుండా ఎలా సస్పెండ్ చేస్తారంటూ బీఆర్ఎస్ పై మండిపడుతున్నారు. కవితపై బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో కవిత పోస్టర్లను చించేస్తున్నారు. కోరుట్ల బీఆర్ఎస్ ఆఫీసులోని కవిత పోస్టర్ను తొలగించారు. కొన్ని చోట్ల కవిత దిష్టి బొమ్మను దహనం చేస్తున్నారు.